అద్దె కడుతున్న ఇంట్లోకి ఇలా కనప దొంగలా దొరకటం కర్మ.
ఏం మాట్లాడకుండా రా చెప్తాను. ఎలాగోలాగా మనం వెళ్ళి గదిలో పడిపోతే అదే పదివేలు.
జాగ్రత్త.
పట్టుకో.
జాగ్రత్త బాబు, పాతనిచ్చిన కాస్త జాగ్రత్తగా ఎక్కండి.
చూడండి అక్కయ్య గారు, స్ట్రైట్ గా ఒక క్వశ్చన్ అడుగుతాను, డైరెక్ట్ గా జవాబు చెప్పాలి. మీ చిట్టు కూడా ఇలాగే నిచ్చెనెక్కేవాడా?
అమ్మయ్య బతికాం. ఆవిడ చిట్టు గుర్తొచ్చినప్పుడు త్వరగా ఎక్కేనే రాడు.
జాగ్రత్తగా రండి, జాగ్రత్త, మెల్లిగా రండి.
ఆ సౌండ్ ఏమిటి అక్కయ్య గారు? కింద ఎవరైనా ఎనబీరు వాళ్ళు జరుపుతున్నారా?
కాదురా, పాతికేళ్ళ నుంచి తెరవని పాత కిటికీలు తెరుస్తున్నారు పాపం.
ఓహో,
కాదు బాబు, ఆయన స్నేహితుడి దగ్గర నుంచి ఫ్లూట్ లాక్కున్నారు, అది ప్రాక్టీస్ చేస్తున్నారు.
అలాగా. వాయులేని హింస అయిపోయింది, ఇక వేణుగారి ధ్వంసం అన్నమాట.
అవును, చక్కటి మెట్లుండగా ఇలా నిచ్చెనెక్కొచ్చారేమిటి బాబు?
అంటే అది రోజు మెట్లెక్కే వస్తున్నాం కదా అక్కయ్య గారు, ఇవాళ కాస్త వెరైటీ ట్రై చేద్దామని.
అది అంతే అంతే అంతే.
ఏమన్నారు? వెరైటీ కోసమా?
ఉద్యోగాలు చెప్పులు పారిపోతా. కమాన్ పదా.
వాయిస్తున్నాడు రా,
మరే ఫ్లూట్ వాయిస్తున్నాడు.
నోటితో ఫ్లూట్ ని, ఆ శబ్దంతో మనల్ని వాయిస్తున్నాడు రా.
పిల్లి దగ్గినట్టు నల్లి తుమ్మినట్టు ఫ్లూట్ వాయించటం వాడొక్కడికే సాధ్యం రా.
కళ్ళకి రెప్పలు పెట్టినట్టు చెవులకి మూతలు కూడా పెడితే బాగుండేదిరా ఆ దేవుడు.
అబ్బా దరిద్రం రాసుకే, వాడి జన్మలో మళ్ళీ ఫ్లూట్ వాయించకుండా చేస్తాను.
ఆహా, ఓహో.
అబ్బో అబ్బో అబ్బో, ఏ అద్భుతంగా వాయిస్తున్నారండి. ప్రపంచంలో ఇంతవరకు ఈ టైప్ లో ఎవ్వరూ వాయించలేదు. కానివ్వండి, ఎలా పడ వాయించండి. ఏ గొప్ప సంగతి అండి. భోపాల్ గ్యాస్ ప్రమాదం దీని ముందు ఎంత ఆఫ్టర్ ఆల్. బాగుంది, చంపేయండి, నరికేయండి అంతే. ఇది మరీ గొప్ప సంగతి అండి. రష్యాలో వచ్చిన భూకంపం దీని ముందు బలాదు, బలి తీసుకోండి అంతే. ఇది మరీ అద్భుతం. కనిష్ట విమాన పతనం దీనిలో వందో అంతే. కానివ్వండి, నరమేధం కానివ్వండి.
ఆహా, చాలా thanks నాయనా. ఇలా కళని మెచ్చుకునే రసికుడు ఒక్కరిద్దరైనా మా కళాకార జీవితాలు ధన్యమైనట్టే. కొద్దిగా ఆయాసం వస్తుంది, కాస్తంత ఊపిరి పీల్చుకుని మళ్ళీ విజృంభిస్తా. కొంచెం టైమింగ్
ఆయాసం వస్తుందా? మీకేమైనా లైట్ గా ఉబ్బసం వ్యాధి ఉందా?
కొంచెం ఉండేది నాయనా. ఏ
పాపం, మిమ్మల్ని ఆ కృష్ణుడే కాపాడాలి.
అదేమిటి బాబు అలా అన్నావేమిటి?
ఫ్లూట్కి లింక్ ఉన్న దేవుడు కాబట్టి ఆయనే కాపాడాలి, కానీ లేకపోతే చాలా కష్టం అక్కయ్యారు.
కష్టం ఏమిటయ్యా? ఏ విషయంలో?
మా తాతగారు తమ్ముడు ఒక ఆయనకి ఉబ్బస వ్యాధి ఉందండి. అది ఆయన కేర్ చేయకుండా మీ అంత అందంగా కాదనుకోండి, ఏదో సాధారణంగా ఫ్లూట్ వాయిస్తూ ఉండేవాడు. అలా వాయిస్తూ వాయిస్తూ ఉండగా ఫ్లూట్ గొట్టం ఉందండి, దీనికి రంధ్రాలు ఉన్నాయండి.
ఉంది, ఉన్నాయి.
ఈ రంధ్రాల ద్వారా ప్రాణాలు చెప్పకుండా గాల్లో కలిసిపోయాయి.
ఏమండి వద్దండి, ఈ ఫ్లూట్ మాత్రం ముట్టుకోకండి. నా పసుపు కుంకాలు పది కాలాల పాటు నిలిచేలా చూడండి. ఏమండి?
అలాగే కాంతం, నీ మీద ఒట్టు పెట్టి చెప్తున్నాను, మళ్ళీ ఈ జన్మలో ఈ ఫ్లూట్ ముట్టుకోను.
పర్లేదు తీసుకోండి.
నేను ముట్టుకోను.
అమ్మయ్యా.
నా పేరు వేలు, జగన్నాథం గారి తమ్ముణ్ణి.
నమస్కారం బాబు, మిమ్మల్నైనా కలవగలిగాను ఆ దేవుడి దయ వల్ల.
అదిగో అదే ఆ దేవుడు దెయ్యం అనే రెండు మాటలే నాకు అసలు గిట్టనివి. దేవుడు లేడని గాఢంగా నమ్మే మనుషుల్లో మొదటి వాడిని నేను.
శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ లోకరక్షామణి దైవ చూడామణి ఆత్మరక్షామణి నమో పాప శిక్ష నమో విశ్వభర్త నమో దేవతా చక్రవర్తే పరబ్రహ్మమూర్తే త్రిలోకైకనాథ త్రినాథ మహాభూత ప్రేత జరా మృత్యు భయంబులను వారద్రోలు మా
అది నా భార్య సుబ్బలక్ష్మి. దేవుడు ఉన్నాడని గాఢంగా నమ్మే మనుషుల్లో మొదటి వ్యక్తి అది. దేవుడు లేడని తనకు నచ్చ చెబుదామని నేను ప్రయత్నించినప్పుడల్లా నా మాటలు వినిపించని లెవెల్లో గంట వాయిస్తుంది. అందుకే ఆ ప్రయత్నం చాలా కాలం క్రితమే మానేశాను.
చిత్తం, ఆ పొలం విషయం
నాథనాథ.
స్ట్రైట్ గా చెప్పాలంటే ఆ పొలం నీ కవులకివ్వను, నీ ఫేస్ నాకు నచ్చలేదు.
శ్రీ సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి.
వెళ్ళరా.
తమ అన్నగారితో కూడా ఓ మాట మాట్లాడి వెళ్తానండి.
అన్నా దున్నా నాకెవ్వరూ అన్నలేరు, నేనే జగన్నాథాన్ని. <laughs>
మరి ఇందాక తమరు జగన్నాథం గారు తమ్ముణ్ణన్నారు.
ఆయన ఎప్పుడు అంతే బాబు, అనుమానం ముందు పుట్టి తర్వాత ఆయన పుట్టారు. ముందు మారు పేరు చెప్పి అవతలమైన శ్లోతపాతులు తెలుసుకుంటారు, తర్వాత తన అసలు పేరు చెప్తారు.
ఆ చాలే, ఇక ఆపచ్చు.
చాలా ఆశ్చర్యంగా ఉంది బాబు, మరీ ఇంత అనుమానం.